అమ్మవారి నామాలు ఒక్కొక్కటి అద్భుతంగా ఉంటాయి. అసలు ప్రకృతి స్వరూపిణ్యై నమః అంటే అర్థం ఏమిటి? ప్రకృతి రూపంలో ఉన్న అమ్మవారు అని. దాన్ని మామూలుగా చదివేసుకుంటే అవునేదో ప్రకృతి రూపంలో ఉంది అనుకుంటాం, కానీ ఆ నామానికి ఎంతో విశేషం ఉంది. మీకు ఒక సంఘటన చెప్తా, అమ్మవారు ఎలా ప్రకృతి స్వరూపం అని. ఈ ఆలయంలో జరిగిన సంఘటనే. నేను చెప్పాను కదా, ఈ అమ్మవారు మామూలు అమ్మవారు కాదు, ఎన్నో అద్భుతాలు చేశారు తల్లి. ఒకసారి ఏమైంది, ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఒక ఆయన ఉన్నారు. వాళ్ళకి అక్కడెక్కడో పంట ఉంది వేరే ఊళ్ళో. దురదృష్టవశాత్తు ఆ ప ఆ సంవత్సరం పంట ఏపుగా పెరిగాక దానికి చీడ పట్టుకుంది. పట్టుకుని పంట అంతటిని పాడు చేసేసింది చీడ. దాంతో ముందుగా దానికి సరిపడిన డాక్టర్స్ ఉంటారు కదా, పంటలో అవన్నీ చూసే స్పెషలిస్టులు, ఆ బాటనీ అవన్నీ చదువుకున్న వాళ్ళు, వాళ్ళని పిలిచారు. పిలిస్తే వాళ్ళు అదంతా పరీక్షించి, లేదు ఇది చేయి దాటిపోయింది, ఈ సంవత్సరం మీకు టెన్ పర్సెంట్ పంట దాటి చేతికి రాదు అని చెప్పారు. టెన్ పర్సెంట్ దాటి రాదు అని. దాంతో బాధపడి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారి దగ్గర ఏడ్చారు. ఏమిటండి అంత పెద్ద సైంటిస్టులు డాక్టర్లు చెప్తే అవ్వంది అమ్మవారి దగ్గర చెప్పేస్తే ఏడ్చేస్తే అయిపోతుందా? అయి తీరుతుంది మనలో ఆ విశ్వాసం ఉంటే. మనం ఎప్పుడు ఏమనుకుంటామంటే సైన్స్ చెప్పింది అంటే ఇంకా భగవంతుడు ఏం చేస్తాడు అనుకుంటాం. కాదు, సైన్స్ చెప్పినా సరే భగవంతుడు చేయగలడు. భగవంతుడి స్థాయి అది, సైన్స్ స్థాయి ఇది. కానీ దానికి మధ్యలో కావాల్సింది ఏమిటంటే డాక్టర్ల దగ్గర వాళ్ళ దగ్గర ఫీజు కావాలి, భగవంతుడి దగ్గర అది అక్కర్లేదు. నిష్కల్మషమైన భక్తి ఉంటే చాలు, ఆర్తి ఉంటే చాలు. ఆయన ఈ అమ్మవారు ఆ దేవాలయానికి వచ్చి పాపం బాధపడుతున్నట్ట. పడుతూ ఉంటే అక్కడ అర్చక స్వామి వాళ్ళు ఏమిటి ఎందుకు బాధపడుతున్నారు అని అడిగారు. అడిగితే మా పంట మొత్తం చీడ పట్టేసింది, ఇప్పుడు దానిపైనే కదా పాపం రైతుకి పంటే కదా అప్పులు అవన్నీ తీర్చడానికి, దాంతో బాధ వస్తుందంటే ఏం బాధపడకండి అని చెప్పి అమ్మవారికి చందనం పసుపు అవి అద్దుతారు ఇక్కడ ఆలయంలో. అభిషేకానికి ముందు అవి తీస్తారనమాట. ఆ చందనం పసుపు, అలాగే అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ, ఆ కుంకుమ ఇవన్నీ ఇచ్చి వీటిని తీసుకువెళ్ళి ఆ పొలం మీద చల్లండి, అమ్మవారు మీకు మేలు చేస్తారు అని చెప్పారట. మనం అయితే ఏం చేస్తామంటే పొట్లం కట్టేసి ఇంట్లో పెట్టి అయ్యో నా పొలం పాడైపోయింది అనుకుంటాం. నేను చెప్పాను కదా ఇందాకడ ఉన్న ఆయనకి విశ్వాసం ఉంది. దాంతో ఆయన వెంటనే తీసుకువెళ్ళి ఊరికి పిచికారీ చేసే మెషిన్ ఉంటుంది చూడండి, అందులో ఆ పసుపు కుంకుమ నీళ్ళల్లో కలిపేసి మొత్తం పొలం అంతా పిచికారీ చేస్తాడట. చూసిన వాళ్ళందరూ ఇదేమిట్రా పసుపు కుంకుమ పిచికారీ చేస్తున్నావు అంటే, ఇది పసుపు కుంకుమ కాదు అమ్మవారి దివ్య విభూతి, అందుకని చేస్తున్నాను అని చెప్పాడు. విచిత్రం ఏమిటంటే ఆ తర్వాత పంట చేతికి వచ్చే టైంకి ఎయిటీ పర్సెంట్ రికవర్ అయిందిట. ఆ టెన్ పర్సెంట్ అని డాక్టర్లు చెప్పింది ఎయిటీ పర్సెంట్ రికవర్ అయింది. అంతకన్నా ఆశ్చర్యం ఏమిటంటే ఆ పక్క సంవత్సరం ఇంకొక నలభై పర్సెంట్ ఎక్కువ పండిందిట ప్రతి సంవత్సరం కన్నా. ఏం చెప్పాలి అమ్మవారి మహిమ. జై vasavi.